Welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో సంక్రాంతి winner ఎవరు అనేది నేను నార్మల్గా నా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ అయితే చేసిన అన్నమాట, పోల్స్ పెట్టినాను, దానికి సంబంధించిన అప్డేట్ అనమాట ఇది. సో చిన్న క్వశ్చన్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మ్యాక్సిమం నేను హనుమాన్ ప్రీమియర్ షో తీసుకున్నాను, పబ్లిక్ టాక్ కూడా ఉంది మీకు, సైంధవ్ది ఉంది, నా సామిరంగా ఉంది, గుంటూరు కారం, ఈ నాలుగు సినిమాలకు సంబంధించిన పబ్లిక్ టాక్స్ నా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. దట్ నేను గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళి కూడా మీకు పబ్లిక్ టాక్లో తీసుకొచ్చిన, కావాలంటే మీరు అవి కూడా చెక్ చేసుకోవచ్చు, పబ్లిక్ టాక్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో స్పెసిఫిక్ రివ్యూవర్స్ ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ కూడా తీసుకున్నాను, వాళ్ళ రేటింగ్స్ కూడా అడిగినాను. సో ఓవరాల్గా చూసుకుంటే డీసెంట్గా అనిపించి మంచి మూవీస్ అయితే వచ్చినాయి అనుకోవచ్చు ఈ సంక్రాంతికి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువ ఎక్కువ మూవీస్ వచ్చినాయి, కానీ పోల్ చూసుకుందాం. సో ఇక్కడ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే సంక్రాంతికి ఏది హిట్ అవుతుంది అంటే ఇట్లా సెవెన్ సెవెంటీ ఓట్స్ వచ్చినాయి బై. అండ్ ఇక్కడ చూసుకుంటే ఓట్స్ నైన్టీన్ ఓట్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే చాలామంది కూడా హనుమాన్కి ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఓట్స్ అయితే వేసారన్నమాట, గుంటూరు కారంకి ట్వంటీ నైన్ పర్సెంట్, సైంధవ్కి సిక్స్ పర్సెంట్ అండ్ నా సామిరంగకి సెవెన్ పర్సెంట్ ఇచ్చిరన్నమాట అవి. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రము ఇది జస్ట్ ఏంటంటే నా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసిన దాని ప్రకారం చూసుకున్నా, ఇన్ జనరల్గా చూసుకున్నా సరే కూడా హనుమాన్కి మంచి ఓటింగ్ అయితే వచ్చింది అనుకోవచ్చు. సో ఇది అప్పుడు ఇప్పుడు అని కాదు భయ్, ఇక్కడ చూసుకుంటే అలా వెనస్డే రోజు అనమాట నేను రికార్డ్ చేసే టైంకి. సో మ్యాక్సిమం హైప్ అవన్నీ అయిపోయినాక కూడా ఓట్స్ ఇక్కడ దాకా ఉన్నాయంటే హనుమాన్కి మాత్రం మంచి క్రేజ్ అయితే ఉందన్నమాట భయ్. అండ్ దాని తర్వాత మనకి గుంటూరు కారం ఉంది, దాని తర్వాత మనకి నా సామిరంగ ఉంది, లాస్ట్లో సైంధవ్ ఉందన్నమాట. సో నేను మ్యాక్సిమం అన్ని మూవీస్ అయితే చూసినాను, నాకు ప్రతి మూవీలా ఏదో ఒక సెంటిమెంట్తో పాటు అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ హనుమాన్ చూసుకుంటే మనం హీరోలాగా చూస్తున్నాం కానీ దీంట్లో అక్క సెంటిమెంట్ ఉందన్నమాట. సో అక్క కోసం అన్నట్టు అక్క సెంటిమెంట్ ఉంది. గుంటూరు కారంలో చూసుకుంటేనేమో మదర్ సెంటిమెంట్ ఉంది, సైంధవ్లో చూసుకుంటేనేమో కూతురు సెంటిమెంట్తో వచ్చిందనమాట. నా సామిరంగా చూసుకుంటే తమ్ముడు సెంటిమెంట్తో పాటు వచ్చింది. సో ఈ నాలుగు మూవీలు నాలుగు కుటుంబంలో ఉన్న నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల సెంటిమెంట్ల కాన్సెప్ట్లతో పాటు తీసుకొచ్చిన మూవీస్ అనమాట అవి. సో నాకైతే అవి వాళ్ళ వాళ్ళ జానర్లో బాగానే తీశారనిపించింది. కొన్ని మూవీస్లో కొన్ని బిస్కెట్ సీన్స్ అవన్నీ పక్క పెడితే ఓవరాల్గా ఇదన్నమాట అప్డేట్ నా నుంచి. మీరేమనుకుంటారు, ఈ ఓటింగ్ కరెక్ట్ ఉందా లేకపోతే మీకు నచ్చిన మూవీ ఏది, మీరు ఏది విన్నర్ అనుకుంటారు అనేసి కింద కామెంట్ చేయండి. ఆ కంటెంట్ నచ్చింది మంచిగా అనిపిస్తే ఎట్లా లైక్ అండ్ షేర్ చేయండి. బై నెక్స్ట్ వేళ కలుసుకుందాం.